నమస్తే, welcome to K.B.N Agriculture YouTube channel. ముఖ్యంగా కేబిఎన్ అగ్రికల్చర్కి వచ్చినటువంటి రైతులందరికీ నా యొక్క నమస్కారాలు. అలాగే ఈరోజు ముఖ్యంగా టాపిక్ ఏంటంటే జనవరి 16, 2026 బ్యాడగి మార్కెట్ జరిగింది. బ్యాడగి మార్కెట్ వివరాల గురించి తెలుసుకుందాం. అలాగే అంతకన్నా ఒక్క నిమిషం ముందు ఒక న్యూస్ చదివండి, దాని గురించి కొద్దిగా మాట్లాడదాం అనుకున్నాను. రైతులు జాగ్రత్తగా వినండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆంధ్రాలో చేదు, కర్ణాటకలో ఘాటు ఎక్కువ అనే విషయం గురించి చదువుతాను. దీని అర్థం ఏంటంటే ఆంధ్ర మార్కెట్లు ఏదైతే ఉన్నాయో దాంట్లో మిర్చి రేట్లు అనేవి తక్కువగా వెళ్తున్నాయి, కర్ణాటకలో చాలా ఎక్కువగా వెళ్తున్నాయి అనే విషయం గురించి దీని గురించి వివరణ ఇవ్వాలనుకుంటున్నాను. అలా ఏం లేదు. ఇప్పుడు కర్ణాటక వచ్చేసి మెయిన్గా పండించేది ఏంటంటే కడ్డీ, డబ్బి. ఈ మా ఏరియాలో మేము కూడా ఎక్కువ బ్యాడగి మార్కెట్ ప్రిఫర్ చేస్తాం, ఎందుకంటే మాకు కర్ణాటక బార్డర్ గుంటూరు చాలా దూరం అవుతుంది కాబట్టి. దీంట్లో కడ్డీ, డబ్బి, 5531, 2043, సూపర్ 10 లాంటివి మేము పండిస్తామండి. అలాగే ఈ ఇట్లా ఎమ్నూరు, ఆదోని, ఎమ్నూరు సైడ్ వెళ్తే తేజ సీడ్ రకాలు ఎక్కువ పండిస్తారు, డీలక్స్ కాయలు సీడ్ రకాలు ఎక్కువ పండిస్తారు. అలాగే ఈ బ్యాడగి మార్కెట్లో వచ్చేసి మూమెంట్ ఈ కడ్డీ డబ్బి కాయలకు మూమెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. ఈ సీడ్ రకాలకి అంతగా మూమెంట్ ఉండదు. నేను చూశాను ప్రత్యక్షంగా, ప్రత్యక్ష సాక్షిని. ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న కండిషన్స్లో కడ్డీ డబ్బి ఎక్కువ వర్షానికి పండించిన రైతులు తీసుకెళ్ళిపోయి అమ్ముతున్నారు కాబట్టి చాలా కొద్ది వరకు కడ్డీ డబ్బి వర్షానికి పండినట్టు 60 నుంచి 65 వరకు వెళ్తున్నాయి కాబట్టి కొద్దిగా రేట్లు అనేవి మీకు అనిపిస్తుంది. అలా ఏం లేదు, అలా ఏం అనుకోవాల్సిన అసలు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, అలా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏ మార్కెట్కి ఉండే ప్రిఫరెన్స్ ఆ మార్కెట్కి ఉంటుంది. మేము అనుకునేది ఏంటంటే సూపర్ 10 అనేది బ్యాడగి మార్కెట్లో ఎక్కువ ప్రిఫరెన్స్ చేయరు, అంత మూమెంట్ ఉండదు. సూపర్ 10 అనేది గుంటూరుకి వెళ్తేనే మూమెంట్ ఉండదు మేము అనుకుంటాం. ఏ మార్కెట్ ఉండే ప్రిఫరెన్స్ దానికి ఉంటుంది, ఏ మార్కెట్లో ఏ కాయకు ఉండే ప్రిఫరెన్స్ దానికి ఉంటుందండి. అలా ఏం లేదు, అలా ఆందోళన చెందాల్సిన అవసరమే లేదు. అలాగే ఈరోజు ముఖ్యంగా 20 బ్యాడగి మార్కెట్ వెళ్ళకి వెళ్తే బ్యాడగి మార్కెట్కి అప్రాక్సిమేట్లీ 24,000 కొత్త కాయలు, 10,000 పాతవి రావడం జరిగింది. టోటల్ అప్రాక్సిమేట్లీ 34,000 వరకు అయితే కాయలు రావడం జరిగిందండి. దాంట్లో డబ్బి, కడ్డీ, 2 సూపర్ 10, 5531, 2043, సింజెంటా బ్యాడగి ఇవన్నీ రావడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా వర్షానికి పండించిన డబ్బి వచ్చేసి 60 నుంచి 65 వేల వరకు టాప్ అవడం జరిగింది. అలాగే డబ్బి నీళ్లు కట్టినట్టు వచ్చేసి 35, 40, 48, 52 వేలు కూడా కాయ రావడం జరిగిందండి. అలాగే డబ్బి మీడియం వచ్చేసి 30, 32, 36, 38 వేల వరకు అయితే రేట్ అవడం జరిగింది. నెక్స్ట్ కడ్డీ విషయానికి వస్తే 30 నుంచి స్టార్ట్ అయ్యి 34, 36, 38, 40 వరకు కూడా రేట్ అవడం జరిగిందండి. అలాగే 2043 అంటారు, సింజెంటా బ్యాడగి అంటారు, 20 నుంచి స్టార్ట్ అయ్యి 28, 60 వేల వరకు కూడా రేట్ అవడం జరిగింది. అలాగే సర్పన్ 102, సర్పన్ 102 లాస్ట్ 3 ఇయర్స్ నుంచి ఈ రేట్ పలకలేదు. 38 నుంచి 38, 39 టాప్ అవడం జరిగిందండి. రైతులు బాగా జాగ్రత్తగా ఉండండి. అలాగే నెక్స్ట్ సూపర్ 10 విషయానికి వస్తే 16 నుంచి స్టార్ట్ అయ్యి 18,000 వరకు కూడా సూపర్ 10. సూపర్ 10 అంటే రబ్బీ LC 334 super 10 అంటారు వీటిని. 16,500 నుంచి 18,000 వరకు అయితే టాప్ అవడం జరిగింది. డాల్ఫైన్ 31 వచ్చేసి 17,500 టాప్ అవడం జరిగింది. మార్కెట్ టైట్గా ఉంది డాల్ఫైన్ 31 క్వాలిటీలో. నెక్స్ట్ వచ్చి డాల్ఫైన్ 31 సెకండ్ కాయలు వచ్చేసి 8 నుంచి 10,000 వరకు అయితే వెళ్ళడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి తేజ వచ్చేసి 15,000 వరకు కూడా టాప్ అవడం జరిగింది. నెక్స్ట్ ఏసీ కాయలకు వచ్చేసి మనం కడ్డీ డబ్బీ వచ్చేసి 36 నుంచి 38,000 వరకు కూడా రేట్ అవడం జరిగిందండి. నెక్స్ట్ 2043 వచ్చేసి 20, 22, 24 వేల వరకు కూడా ఏసీ కాయలు అయితే వెళ్ళడం జరిగిందండి. ఇవ్వండి ఈరోజు బ్యాడగి మార్కెట్ వివరాలు. మార్కెట్ అనాలిసిస్ చేస్తే మార్కెట్ అనేది స్టడీగా ఉంది. కొన్ని 5531 క్వాలిటీ టైట్ ఉన్నాయి, క్వాలిటీ బట్టి రేట్ ఉంది అని అయితే మనకు అర్థమవుతుంది. నన్ను చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. నాకు ఇంకా మీ సపోర్ట్ కావాలి. రైతు మిత్రులు కానివ్వండి, నా ఫ్రెండ్స్ కానివ్వండి, అలాగే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా రావాలి, మిమ్మల్ని చేరాలంటే దయచేసి K.B.N Agriculture YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.